అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరుమల్లారా, మిత్రులారా, నేను చేస్తున్నటువంటి వీడియోలో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, ఆయనంటే ఇష్టపడేవారు కూడా తిరిగి నాపై దుర్భాషలతో కామెంట్ చేస్తూ ఉన్నారు. కామెంట్ చేయండి, తప్పులేదు, నేనేం తప్పుడు మాట్లాడట్లేదు. నువ్వెవడవరా, నీకు సంబంధం ఏంటి, నీ స్థాయి ఏంటి, నువ్వేంటి అన్న దుర్భాషలతో చాలా అసహ్యకరంగా మాట్లాడుతూ ఉన్నారు. నేను దానికి బాధపడేదానికన్నా అలా మీరు మాట్లాడటం అది సమంజసంగా లేదు. దాన్ని సరిచేసుకోండి, భాషను మార్చండి. నువ్వెవడవరా అంటే నేనైతే తిరిగి మాట్లాడలేనా, నాకు చేత కాదా, తెలీదా? కానీ అది కాదు సాంప్రదాయం, అది కాదు. నేను ఎవడనో నీకు తెలీదా? నేను ఈ దేశ పౌరుడును. భారత రాజ్యాంగం నాకు ఇచ్చినటువంటి హక్కులో భాగమే ప్రశ్నించే తత్వం, ఇది గుర్తుంచుకో. అంతకుమించి నేను ఎక్కువగా మాట్లాడను. మరి మిత్రులారా, పెట్టండి, కామెంట్ పెట్టండి. ఒకవేళ నా ఏవైనా తప్పులుంటే సరిచేయడానికి మీరు కామెంట్ చేసి అలా కాదు ఎలాగని చెప్పండి, తప్పులేదు. అంచేత మేము నిత్యము కూడా అనునిత్యం సిపిఐ పార్టీలో జిల్లా సహాయ కార్యదర్శిగా ఉంటూ ప్రజా సమస్యలపై నిత్యం కూడా పోరాటాలు చేసినట్టు వాళ్ళము. ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రజలపై సఖీ ఒప్పందాల భారం పడుతుంది. సఖీ ఒప్పందాల వల్ల, స్మార్ట్ మీటర్ల వల్ల ప్రజలపై విపరీతమైన భారాలు పడుతున్నామని చెప్పేసి ప్రతిరోజు కూడా ప్రతి సెంటర్లో ప్రజల్లో ఒక అవేర్నెస్ కల్పించడానికి, ప్రజలపై భారాలు తగ్గించడానికి అనేక రకాలైన కార్యక్రమాలు తీసుకుంటూ ఉన్నాం. అంచేత అర్థం చేసుకోండి. మీరు ఏ విధమైన కామెంట్ చేసినా దుర్భాషలతో కానీ లేకపోతే మనసుకు గాయం కలిగించే కామెంట్స్ మాత్రం చేయకండి దయచేసి. నేను అలా తిరిగి మీకు రిప్లై ఇవ్వలేను, నేను ఇవ్వను కూడా, అది నాకు నచ్చదు. మరి ఈరోజు చూస్తూ ఉంటే ప్రశ్నించుకుంటే ఎలా ఉంటాం? గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి వెలికి తీస్తూ ఉన్నారు. మద్యం కుంభకోణాలు, ఓ కోట్లు కోట్లు, కట్ల కట్టలు ఇవన్నీ బయటపడుతూ ఉంటే ఇంకా చట్ట ప్రకారంగా చాలా కఠినంగా వ్యవహరించాలి. ఖచ్చితంగా ఎవరు దోషులో వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను ఈ విధంగా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇది ప్రజల మాన ధన మాన ప్రాణాల చే దోపిడీ చేసినటువంటి ధనం అది. మరి చాలా దుర్మార్గమైనటువంటి అలాంటి కుంభకోణాలకు సరైన మళ్ళీ జీవితంలో మర్చిపోలేనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నీకు ఈ ప్రభుత్వం ఇంత దారుణమైనటువంటి విధానం, ఆ మద్యం కుంభకోణం అంటే చాలా భయంకరంగా ఉంది. మరి దయచేసి మీరందరూ కూడా ఆదరించి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.